Welcome to our channel. రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ రాశుల వారికి అఖండ ధనయోగాన్ని వరమించిన శనిదేవుడు. వేద జ్యోతిష శాస్త్రంలో శనిదేవుడికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. శనిదేవుడికి కర్మదేవుడిగా చెప్తారు. కర్మలను అధిపతిగా, క్రమశిక్షణకు మారుపేరుగా ఉండే శనిదేవుడు ద్వాదశ రాశుల వారి జీవితాలపైన తీవ్ర ప్రభావం చూపిస్తాడు. శనిగ్రహం కారణంగా రాజు కూడా పేదవారు అవుతారు. అదే శని కటాక్షంతో చూస్తే మాత్రం నిరుపేద కూడా కోటీశ్వరుడయ్యేటట్టు అవకాశాలు ఉంటాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శనిదేవుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. ఈ యొక్క సమయంలో ఓ రెండు రాశుల వారికి అత్యంత విశేషయోగం ఉంటుంది. వీరికి రెండున్నర వరకు రెండేళ్ల వరకు రాజయోగం వస్తుంది. వీరికి శని కటాక్షం కారణంగా రాజయోగాన్ని పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి జాతకులు. శనిదేవుడి దయ కారణంగా వృషభ రాశి వారికి వర్తక వ్యాపారాల్లో గణనీయమైన మార్పులు వస్తాయి. శని కటాక్షం వృషభ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాదు, వృషభ రాశి వారి కుటుంబంలో సఖ్యత ఏర్పడుతుంది. పెండింగ్లో ఉన్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారాలను కూడా విస్తరిస్తారు. వృషభ రాశి వారికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయము. వృషభ రాశి వారికి అన్ని విధాలుగా శుభాలు కలుగుతాయి. అంతేకాదు, అప్పుల బారి నుంచి బయటపడతారు. సుఖ సంతోషాలతో ముందుకు వెళ్తారు. వృశ్చిక రాశి వారికి కూడా ఈ యొక్క మాస్ ఈ యొక్క రోజులన్నీ కూడా అతి అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా మునుగు తీరుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి వ్యాపారంలో విస్తరిస్తారు. పోటీ పరీక్షలు చేసేవారికి శని మంచి ఫలితాలు ఇస్తాడు. మకర రాశి వారికి మకర రాశి వారికి శనిదయ కారణంగా రాజయోగం ఏర్పడుతుంది. మకర రాశి వారి జాతకుల యొక్క సమయంలో ఆర్థికంగా కష్టాల నుంచి బయటపడతారు. ఉద్యోగంలో మంచి పేరు ప్రఖ్యాతలు సాధిస్తారు. ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులు కూడా సమయం అనుకూలంగా ఉంటుంది. రెండేళ్ల వరకు మకర రాశి వారికి తిరగలేని ప్రయత్నాలు వస్తాయి. మకర రాశి వారి యొక్క సమయంలో అద్భుతమైనటువంటి మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.